అందరికీ నమస్తే అండి. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, అధికారంలో లేకపోతే ఈ కొడాలి నాని కానీ, ఆ వల్లభనేని వంశీ కానీ, రోజా కానీ ఇవన్నీ కూడా పిరికి సన్నాసులు. ఊరికే అధికార బలంతో అధికారంలో ఉన్నాం కాబట్టి నోటికి వచ్చినట్టు పేలిపోతారు. కానీ వన్స్ ఒకసారి అధికారం కోల్పోతే ఇలా కుక్కల కన్నా హేళ వీళ్ళ బతుకు. నేను మళ్ళీ చెప్తున్నా, అధికారంలో లేకపోతే వీళ్ళ బ్రతుకు కుక్కల కంటే హీనం. కనీసం నోరు తెరిచి మాట్లాడను కూడా మాట్లాడలేరు. ఇవాళ జరిగింది అదే. జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళాడండి. జగన్మోహన్ రెడ్డితో పాటు కొడాలి నాని, పేరు నాని, నందిగం సురేష్ వీళ్ళంతా కూడా అక్కడికి వచ్చారు. అయితే ఒక టీవీ ఛానల్కి సంబంధించిన ఒక యాంకరు వెళ్ళి కొడాలి నానిని, సార్ ఇప్పుడు మీరు ఎందుకు యాక్టివ్గా ఉండట్లేదంటే, ఇప్పుడు మేము అధికారంలో లేం కాబట్టి మేము మాట్లాడట్లేదు. ఒకసారి కొడాలి నాని మాటలోనే వినిపిస్తా, ఏమని మాట్లాడుతున్నాడు?
చాలా యాక్టివ్ గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడేవాళ్ళు, కమెంట్
గవర్నమెంట్ ఉన్న యాక్ట్ ఇప్పుడు ఏం చేయాలి?
అంటే భయపడుతున్నారా ఇప్పుడు?
దేనికి?
గవర్నమెంట్ లో లేనందుకు మాట్లాడితే అరెస్ట్ చేస్తారు.
నీ ఉద్యోగం పీకేసిన కూడా యాక్టివ్ ఉండవు, మైక్ పట్టు తిరుగుతావా?
రాజకీయాలంటే ఉద్యోగం కాదురా సన్నాసి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా పోరాడాలని చెప్పేసి అని నారా లోకేష్ గారిని చూసి నేర్చుకో సవట. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి అని ప్రెస్ మీట్ పెట్టేసి అమ్మనా బూతులు తిట్టేది మంగతనం కాదు. అధికారంలో ఉన్నా లేకపోయినా మనం మాట్లాడగలగాలి, అది దమ్ము అంటే. పైగా ఆవును రిటర్న్ క్వశ్చన్ అడిగేస్తున్నాడు, నీకు ఉద్యోగం తీసేస్తే నువ్వు మైకెట్టుకుని తిరిగేస్తావా? నువ్వు రాజకీయ నాయకుడు, ఉద్యోగస్తుడు కాదు కదా. అంతేనా? ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు ఏదైనా మాట్లాడితే 10 మంది మెచ్చుకునేలా ఉండాలా. మా ఇద్దరు ఏంటంటే, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు మాట్లాడే మాటలు నీ కట్టుకున్న పిల్లమే అసహించుకునేది. చిచి అదో వీడు ఏం మాట్లాడుతున్నాడు వీడికే అర్థం కావట్లేదు అని చెప్పేసి అని. అధికారం కోల్పోయిన తర్వాత మాట్లాడంటారంటే నేను మాట్లాడను, మాట్లాడుతున్నాను సెక్కేస్తారని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఇంకా మాట్లాడుతున్నా చూడు, వినిపిస్తా.
నీ ఉద్యోగం పీకేశారు అనుకో, మైక్ అట్టు తిరుగుతావా? మా ఉద్యోగం పీకేశారు కదా, ఇప్పుడు ఏం చేయాలి? యాక్టివ్
వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు?
అరెస్ట్ లాగానే చూస్తున్నాము.
వీడి బాధ వర్ణాతీతం. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పా, చాలా వీడియోల్లో చెప్పా, చాలా సందర్భాల్లో చెప్పా, అధికారంలో ఉన్నాను చెప్పి వీళ్ళు ఎలా మురుగుతారు, వెనకటికి ఏదో మేకవాడిన పులి ఏదో అంటారు కదా, ఆ టైప్ మాట వీళ్ళంతా కూడా. ఇప్పుడు కనీసం chandrababu naidu గారి పేరు, లోకేష్ గారి పేరు ప్రస్తావించడానికి కూడా పోసేసుకుంటున్నాడు వీడు. అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడితే వాడెదవా వీడెదవా, ఆడమ్మ మొగుడు ఈడమ్మ మొగుడు అనేవాడు ఇప్పుడు మాట్లాడరా అంటే నేను మాట్లాడను, నన్ను సిక్కేస్తారో, నాకు ఉద్యోగం లేదు, నన్ను ఉద్యోగం లేదు తీసేసారు, మేము అధికారంలో లేము, అధికారంలో లేం కాబట్టి మేము మాట్లాడలేము.
అంటే మన మొగోడతనం అంతా అధికారంలో ఉన్నప్పుడేనేమో మన పనోడతనం అంతా కూడా అలా కొడాలని, అంతేనా? ఏమైపోయింది మన మాటలన్నీ, ఏమైపోయింది మన పనోడతనం? పైగా ఈ అదో మాట్లాడితే కింద పేటీఎం బ్యాచ్ పెద్ద పెద్ద ఎలివేషన్లో ఈ పూటుగడికి కొత్త పిరికి సన్నాసి, క్లియర్గా అర్థం అవ్వట్లేదా? ఏ రోజైనా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు నీలాంటి మాటలు మాట్లాడా? నీలాగా నన్ను ఉద్యోగులను తీసేశారు, మేము అధికారంలో లేము, ఇప్పుడు మాట్లాడి ఏం చేయాలి, ఇప్పుడు ఎందుకు యాక్టివ్గా ఉండాలి అని ఏ రోజైనా సరే నారా లోకేష్ గారు మాట్లాడి విన్నావురా అసలు? పిరికి సన్నాసులు. ఎందుకు రాజకీయాలు? శుభ్రంగా రాజకీయాలకు స్వస్తి పలికేసి ఒక ఇంట్లో మూలన కూర్చోక నువ్వు అది దేనికైనా పనికొస్తావు అసలు నువ్వు. మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ నేను బూతులు తిట్టేస్తాను. ఈ 5 ఏళ్ళు 2029 వరకు వీడు కుక్కలా ఒక మూల ఉండాలి తప్పితే ఆడు నోరు తెరిచి మాట్లాడలేడు. మాట్లాడితే ఆడికి సినిమా అర్థమైపోద్ది. ఆడికి ఆడి భవిష్యత్తు క్లియర్గా అనేస్తుంది. ఆడికి మనం ఎక్కువ తక్కువ మాట్లాడామంటే ఖచ్చితంగా సిక్కేస్తారు మనల్ని. మనం ఎంతలో మాట్లాడాలో అంతలోనే మాట్లాడాలని చెప్పేసి అని చూసారు ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు. మమ్మల్ని ఉద్యోగంలో తీసేసారు, మేము మాట్లాడమని చెప్పేసి అని. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండుంటే కనుక, వీడు మంత్రి హోదాలోనూ ఎమ్మెల్యే హోదాలోనూ ఉండి ఉంటే కనుక ఈ పాటికి chandrababu naidu గారిని, లోకేష్ గారిని అమరావతి తిట్టేది యదవా. ఎరా రాజకీయం అంటే ఉద్యోగం కాదురా నీ అమ్మ మొగుడి కొడక. రాజకీయం వేరే, ఉద్యోగం వేరే. మనం అడిగిన దానికి స్ట్రైట్గా సమాధానం చెప్పగలగాలి, అంతేనా? అడ్డదిడ్డంగా తిరిగి మనం క్వశ్చన్ వేసి, పైగా మీరు కనబడట్లేదు కదా అంటే మీ ఇల్లు ఎక్కడో చెప్పండి, రోజు వచ్చి కనబడతానని చెప్తాను. అంత ఖాళీగా ఉన్నాడు ఆడు. నియోజకవర్గాన్ని వదిలేసాడు జగన్మోహన్ రెడ్డి లాగే. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎలాగైతే ఉన్నావో రేపు అన్న రోజున కూడా ఇలాగే ఉంటే బాగుంటుందిరా. మేము కోరుకున్నది ఇదే. మేము కోరుకున్నది మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, లోపల వేయాలి, అది కూడా ఉంది. కానీ మేము కోరుకున్నది ఏంటంటే ఈ నా కొడుకులు నోరు కంట్రోల్లోకి రావాలి, వీళ్ళ నోరు అదుపులో ఉండాలి. chandrababu naidu గారి గురించి మాట్లాడినా లేదంటే లోకేష్ గారి పేరు ప్రస్తావించి మాట్లాడాలి అనుకున్నా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఒక్క పదం కూడా అటు ఇటు తోలకుండా ఉండాలి అని మేము కోరుకున్నాం. యాజ్ it is ఈరోజు నేను 170 మాటలు పడ్డారా. మేము కోరుకున్నది జరిగింది, అది చాలు. మేము ఒకటే కోరుకున్నాం, పేరు పలకాలన్నా పోసేసుకోవాలి అనుకున్నాం. ఖచ్చితంగా ఇవాళ పేరు పలకడానికి కూడా పోసేసుకుంటున్నాం అంటే అది చాలు. అర్థమైందా? ఇంకెప్పుడు కూడా అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసానో ఇంకోటనో ఇంకోటనో పేలిపో మాకు. ఇప్పుడు ఏదైతే కంటిన్యూ చేస్తున్నావో అదే కంటిన్యూ చేయి, ఇంతకు మించి రెచ్చిపోవద్దు. ఇంతకు ముందు రెచ్చిపోతే నీకు సినిమా అర్థమైపోయింది కదా ఆల్రెడీ. మేము ముందు నుంచి చెప్పేదే సవట సన్నాసులు అని చెప్పేసాను. అది ఇలా బతుకు. అధికారంలో ఉంటే అమనాబూతులు తిట్టడం, అధికారం లేకపోతే మాకు సంబంధం లేదు మేము మాట్లాడలేమని చెప్పి తప్పుకోవడం.
అంతే కాదు, కొడాలనే కాదు, ఇంకో మహాతల్లి ఉంది మాకు రోజా. అబ్బా, ప్రతి సంఘటన పైన సరే ఎప్పుడు ఏది జరిగినా మొట్టమొదట వచ్చేసేది రోజానే. అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కాదులే, ఎప్పుడంటే రాదులే, అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టేసి వ్యంగ్యంగా ఎటకారంగా వాడు వీడు అడ్డగాడిద వయసు అని చెప్పేసి అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది కొడాలి నానితో పాటు. కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు, ఆ పేరు నాని, ఇంకా కొంతమంది ఉన్నారు బూతులు తిట్టేవాళ్ళు. వాళ్ళు ఎచ్చలివిడిగా పేలిపోయేవారండి. చూశారు కదా ఇలా బతుకు. వీళ్ళని చూసి ఎవరైతే రెచ్చిపోతున్నారో కిందన ఒకసారి మీరు ఒకసారి చూడండి అబ్బాయిలు, ఇవాళ వీడి బతికేమైంది? కనీసం మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తిరిగి వాళ్ళనే అడదడ్డమైన ప్రశ్నలు అడుగుతున్నాడు. నీకు ఉద్యోగం తీసేస్తే మైకట్టుకొని తిరుగుతావా? మరి ఆ మాత్రానికి దేనికి రాజకీయాల్లో ఉండడం? 4 సార్లు ఎమ్మెల్యేగా చేసాడు, మళ్ళీ దరిద్రానికి దరిద్రుడు 4 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా తగలడ్డాడు. చేసావు కదా మనం. అద్దా సమాధానం చెప్పే పద్ధతి అద్దా? ఎందుకు యాక్టివ్గా లేవో చెప్పాలి. గతంలో మనం 20కి పోయాం కదా, పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడేవాళ్ళం కదా. వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నావని చెప్తే అని అడిగితే దానికి సమాధానం చెప్పలేక అడదడమైన ప్రశ్నలు. భయపడ్డావంటే ఎవరు భయపడ్డారు? నేను లేదు లేదు నేను భయపడలేదు, నేను భయపడను, నేను భయపడను, నేను భయపడలేదు, నేను భయపడలేదు అన్నాడు. అక్కడ వాళ్ళందరికీ కనబడేలాగా లేదు లేదు నేను భయపడలేదు, నేను భయపడలేదు. మరి ఎవడు భయపడ్డాడు రా? దరిద్రుడు, నీ మొఖంలో స్పష్టంగా కనబడిపోతుంది భయం. నీ మొఖంలోనరే స్పష్టంగా కనబడిపోతుందిరా భయమా. మాట్లాడితే లోపలేస్తారు, ఎందుకు వచ్చిన తలకాయ నొప్పిలే, ఏదో పరామర్శకు వచ్చాం, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, జగన్మోహన్ రెడ్డితో పాటు నాయకులు వస్తారు, నాయకులతో పాటు మనం కూడా కనబడకపోతే బాగోదు, రేపు పొద్దున బయటకు వచ్చిన తర్వాత వంశీ ఎరా కొడాలని నువ్వు రాలేదేమో అని అడుగుతాడనే భయంతో వచ్చాడు చెప్తే, అంతకు మించి ఈ నా కొడుకులు పీకేది ఉండదు, సచ్చేది ఉండదు, ఇంతే వీళ్ళ బతుకులు. నేను ఈ వీడియో చేయడం గల మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే, వీళ్ళను చూసి ఎవడైతే రెచ్చిపోతున్నారో వీళ్ళ బతుకులే చివరికి ఇక్కడ వరకు వచ్చేసిందంటే రేపొద్దున మీ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించుకోండి. నేను వీడి గురించి మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి మీరేం ఫీల్ అయిపోయామకండి, వీడు ఎంతకంటే ఎక్కువ మాట్లాడాడు గతంలో. కాబట్టి అన్నీ మూసుకొని ఉండరా కూడా ఇక.